హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లోకేష్ రాయల్. ఈరోజు నేను చెప్పబోయే సబ్జెక్టు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో కేవలం సంక్షేమ పథకాల ద్వారానే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది అంటే అది 100కి 100% అవాస్తవం. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నాయకులు కానీ ఎవరైనా ఓటు, మా పార్టీకి ఓటు వేయండి అని చెప్పి అడగడానికి వచ్చినప్పుడు ఒక యువత ఎవరైనా సరే భయం లేకుండా మీరు అడగాల్సిన క్వశ్చన్స్ కొన్ని నేను రాసుకున్నాను, అవి చెప్తాను. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది? కరెంట్ ఛార్జీలు ఎందుకు భారీగా పెంచారు? ఆర్టీసీ ఛార్జీలు ఎందుకు భారీగా పెంచారు? రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు ఎందుకు ఎత్తేశారు? మద్యపానం నిషేధం ఎక్కడ? రేట్లు పెంచి పేదల రక్త మాంసాలతో ఎందుకు ఆడుకుంటున్నారు? ప్రత్యేక హోదా ఎక్కడ? ఇసుక ధరలు ఎందుకు పెంచారు? పోలవరం ప్రాజెక్ట్ పరిస్థితి ఎక్కడ దాకా వచ్చింది? గుంతల రోడ్ల పరిస్థితి ఏంటి? పెట్రోల్ రేటు మరియు డీజిల్ రేటు ఇండియాలోనే ఆంధ్రాలోనే ఎక్కువగా ఉండేది రేటు. ఇండియాలోనే టోటల్ ఇండియా వేసి తీసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లోనే పెట్రోల్ అండ్ డీజిల్ రేటు ఎక్కువగా ఉన్నది. చెత్త మీద పన్ను వేయాలని ఎందుకు ఆలోచన వచ్చింది? జాబ్ క్యాలెండర్ ఎక్కడ? కొత్త పరిశ్రమలు ఎక్కడ? మీరు తెచ్చిన IT కంపెనీలు ఎన్ని? కాంట్రాక్ట్ ఉద్యోగాలని పర్మనెంట్గా ఎప్పుడు చేస్తున్నారు? వారంలో రద్దు చేస్తానన్న సిపిఎస్ ఏమైంది? ఇల్లు కట్టిస్తామని సెంటు స్థలం ఇచ్చి మీరే ఇల్లు కట్టుకోండి అని ఎందుకు మాట మార్చారు? నిత్యావసరాల ధరలు ఎందుకు పెరుగుతున్నాయి? ఎందుకు అదుపు చేయలేకపోతున్నారు? వ్యవసాయ మోటార్లకు మీటర్లు ఎందుకు పెడుతున్నారు? పీజీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఎందుకు ఎత్తేశారు? 8000 స్కూళ్ళు విలీనం పేరుతో ఎందుకు మూసేశారు? 3 మరియు 4 చదివే పిల్లలు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న స్కూల్కి ఎలా వెళ్తారు? వీటన్నిటికీ సమాధానం చెప్పే దమ్ము ధైర్యం మీకుంటే ఓటు అడగండి అని నిజాయితీగా నిర్భయంగా ఎవరికి భయపడకుండా మీరు అడగండి. ఎలక్షన్స్ కోసం ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. అలాగే మన ఆంధ్ర రాష్ట్ర యువత కూడా, ఓ యువత మేలుకో, ఈ దేశం మరియు ఈ రాష్ట్రం నీదే ఏలుకో. జై జనసేన, జై హింద్.